New year రాబోతుంది. అదేనండి, 2024 సంవత్సరాన్ని ఆహ్వానం పలుకుతూ ప్రతి చోట సంబరాలు నిర్వహిస్తారు, ప్రధానంగా యువత. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతము ప్రకాశం జిల్లా ఒంగోలులోని మినీ స్టేడియం వద్ద పలువురు యువకులు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి అసలు New Year celebrations ఏ విధంగా నిర్వహిస్తారు, వారు వారి యొక్క ఆనందాన్ని ఏ విధంగా వెలుగుతారో మనం అడిగి తెలుసుకుందాం. అదే ఈరోజు news18 special story.
My name is Anantalakshmi and I am from RGUKT Ongole. Today I am here to discuss about New Year celebrations. Every year we generally celebrate our New Year by cake cutting. But in this year we are going to celebrate in a very big manner. We are going to pass out in the year 2024. So we are aiming for great jobs for all of our batch, and this is my hoping of this new year 2024.
అందరికీ నమస్కారం. నా పేరు రక్షిత. మేము ప్రతిసారి న్యూ ఇయర్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం with friends and family. And most of the times A new year అంటే ఏమనుకుంటారంటే పాత చేదు జ్ఞాపకాలని తీసేసి కొత్తగా న్యూ ఇయర్కి ఎంటర్ అవుతున్నాం కాబట్టి న్యూ రెజల్యూషన్స్ అనేవి తీసుకొని న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలనుకుంటారు. I hope this year కూడా అందరికీ ఒక మంచి జ్ఞాపకంగా 2023 అనేది ఉండి 2024లో మంచిగా ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం. Thank you.
New year అనేది ప్రతి సంవత్సరం జరుపుకునేలాగే జరుపుకుంటాం. ఇప్పుడు స్పెషల్గా ఏం జరుపుకోము. న్యూ ఇయర్ అనేది ఇప్పుడు కాలేజీలా ఉంటుంది. కుల మతాలు ఏమి లేకుండా అందరూ కలిసిమెలిసి జరుపుకుంటాం అన్నమాట.
జనవరి 31 కాబట్టి ప్రతిసారిలానే అందరం బాగా జరుపుకుంటాము. మంచిగా పాటలు పెట్టుకొని డ్యాన్స్లు వేసి హాస్టల్లో అందరం ఫ్రెండ్స్ అంతా కలిసి గోల గోల చేస్తా, అంటే అంతా డీసెంట్గానే అయిపోద్ది అనమాట. అంతా బాగా జరుపుకుంటారు ఫ్రెండ్స్ అందరు కలిసి. ధూమపానాలు మద్యపానాలు అయ్యేం జరగవు, అంతా బాగా జరుపుకుంటాము ఫ్రెండ్స్ అందరం కలిసి.
న్యూ ఇయర్కి 31st night 12కి అందరం ఎంజాయ్ చేద్దాం అనుకుంటాం కాబట్టి ఫ్రెండ్స్ అందరం కేక్ తెచ్చుకొని అంతా ఎంజాయ్ చేస్తాం.
కష్టాలన్నీ మర్చిపోయి డిసెంబర్ 31కి అన్ని మర్చిపోయి జనవరి 1 నుంచి కొత్తగా ప్రారంభించి ఏ కులం కానీ ఏ మతం కానీ అందరం ఒకే విధంగా ఫ్రెండ్స్ అంటే సరే, జనవరి 1 అందరం మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం బాగా. ఎందుకంటే కష్టాలన్నీ మర్చిపోయి కొత్త ఇయర్ అనేది ఇంకా కొత్త కొత్త అనుభవాలతో, ప్రేమ అనురాగాలతో అందరూ కలిసి బాగా జరుపుకోవాలని అనుకుంటున్నాం.
బేసికల్లీ మేము హాస్టలర్స్ కాబట్టి జనవరి 1 అంటే మాకేం తెలియదు. మా కాడ హాస్టల్లో సౌండ్ సిస్టమ్ ఎలా ఉండదు అని ఎలా చేస్తాం, ఎట్లా కట్ట తెచ్చి. బట్ జనవరి 1 బాగా చేస్తాం. No drinking, no water, no water, no drinking.